ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 20. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. కీర్తన గ్రంథం 43వ అధ్యాయం 3వ వచనం. న్యాయ విధాన పథకంలో ఊరీము తుమ్మీము అని రెండు రాళ్లుండెను. ఊరీము తుమ్మీము ఏమిటో ఇప్పటికీ ఇంకనూ ఎవరికీ తెలియదు. అది ఒక మర్మము. అది దేవుడు మనకు ప్రత్యక్షపరచని రహస్యము. ఈ రాళ్ల సహాయంతో ప్రధాన యాజకుడు దేవుని చిత్తమును తెలుసుకొనుచుండినని మాత్రమే మనకు తెలియను. ఈ ఊరీము తుమ్మీము రాళ్లను కీర్తన గ్రంథం 43వ అధ్యాయం 3లోనున్న దేవుని వెలుగునకును దేవుని సత్యమునకును పోల్చవచ్చును. ఇవి దేవుడు ప్రతి విశ్వాసికి అనుగ్రహించెను. ప్రధాన యాజకుడు ఆ రెండు రాళ్ల ద్వారా దేవుని చిత్తమును ఏ విధంగా కనుగొనుచుండెనో అదే విధముగా మన హృదయములోనున్న ఆయన సత్యము, ఆయన వెలుగు ద్వారా మనం కూడా దేవుని చిత్తమును కనుగొనవచ్చును. అవి నాకు త్రోవ చూపును. కీర్తన గ్రంథం 43వ అధ్యాయం 3వ వచనం. మనము ఏ స్థలమునకైనా వెళ్ళక మునుపు, ద్రవ్యమును వ్యయపరచక మునుపు, మన కొరకును మన పిల్లల కొరకును ఏదైనా తీర్మానం చేసుకొనక మునుపు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.